మన ఇంట్లో ఎన్ని నాన్ వెజ్ వెరైటీలు ఉన్నా పిల్లలు మాత్రం ఇష్టపడేది ఈ చికెన్ కర్రీ మాత్రమే. సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా 2 ఉల్లిపాయలను తీసుకొని సన్నగా కట్ చేసుకుని వాటిని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగినాక ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి పచ్చి వాసన పోయేంత వరకు దీనిని కూడా బాగా వేయించుకోవాలి. ముందుగా సాల్ట్ వాటర్లో క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ను ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ కూడా బాగా వేగినాక ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కాస్త వేయించుకున్నాక ఇందులోనే కొంచెం చికెన్ మసాలాను కూడా యాడ్ చేసేయాలి. ఇలా వేగినాక ఇందులో కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. నార్మల్గా చేసుకునే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.